కాబట్టి విషయ దృష్టి అంటే ఏమిటంటే విషయం సత్యము అనుకునే దృష్టి. తత్వదృష్టి అంటే ఏమిటి? విషయం సత్యం కాదు, ఆత్మ సత్యం అనుకునే దృష్టి తత్వదృష్టి. ఇప్పుడు బ-, బద్ధుడు ఎప్పుడవుతాడు? విషయ దృష్టితో ఉన్నవాడు దాన్ని సత్యం అనుకొని దాని దగ్గరికి వెళ్తాడు. రెండో ఊహ, మూడో ఊహ ఎప్పుడొస్తాయి? నేను అనుభవించాను దీన్ని అనుకుంటాడు. అనుభవించాలంటే ఆ కర్త ఉండాలి, అక్కడ కర్త ఉంటాడు. అందుకే ఒక జ్ఞానికి ఎట్లా ఉంటది? అభి జీనే జీనే కా కోయి మతలబ్ నహీ హై, మర్నే కా ఇరాదా భీ నహీ. నాకు నాకు జీవి జీవించాలనే అవసరం లేదు, చచ్చిపోవాలని అటువంటి ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే బ్రతక జీవించిన వాడు నేను కాదు, మరణించేవాడు నేను కాదు. జబ్ my he నహీ తో కోన్ జీయేగా కోన్ మరేగా. సత్యం కాదు అది. అంటే ఆ దృష్టితో వాడు మనకు కనిపిస్తుంటాడు, దేహంతో కనిపిస్తాడు, కానీ మనస్ మానసిక ఒక పరిణితి అది, మెచ్యూరిటీ. ఇది సత్యమేం కాదు. విషయ దృష్టిని విడిచిపెట్టడం చాలా గొప్ప విశేషం, విషయాన్ని విడిచిపెట్టడం కంటే.